Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయవల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నన్ను తలుచుకొని ఈ దీపాన్ని తాకు. నువ్వు ఎదురు చూసే కోరిక ఏంటో నాకు తెలుసు, ఆ కోరిక నేను నెరవేరుస్తాను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి. లైక్ చేసి బాబాగారి సందేశం చూడండి. నాకు కూడా మరికొంతమందికి షేర్ చేసినప్పుడు, అది నలుగురికి చేరినప్పుడు అందరికీ ఒక మనసు ప్రశాంతత, బాబాగారి ఆశీస్సులు దొరుకుతాయంటే మనం చేయటంలో తప్పేం లేదు. కాబట్టి లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ ఇప్పుడు నీ జీవితంలో జరిగే వాటిని చూసి కృంగిపోవద్దు, నమ్మకంతో ఉండు. ఇప్పుడు నువ్వు ఎంత నమ్మకంతో అయితే ఉన్నావో నీకు అంత నమ్మకంగా ఆ కోరిక తీరుతుంది. నువ్వు నమ్మకంతోనే కదా నేను తాకమనంగానే దీపాన్ని తాకావు. నీ జీవితంలో కూడా అంత అద్భుతంగా నేను దీపం వెలిగిస్తాను తల్లి. నీ జీవితం మొత్తం వెలుగు నింపుతాను. ఎంతో కాలం కష్టపడుతూ కూడా ఓపికగా నా మీద నమ్మకంతో ఎదురుచూశావు. ఇప్పుడు నేను చెప్పగానే ఈ దీపం తాకిన నీకు మంచి జరగబోతుంది. నీకు జరిగిన వాటి గురించి దిగులు చెందవద్దు. అలాగే నువ్వు పోగొట్టుకున్న వాటి గురించి తలుచుకొని దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు. నీకు ఏదో ఒక రూపంలో నీకు అవసరమైనది ఈ sai అందిస్తాను కదా. ఏ విషయం అయితే జరగాలి అని కోరుకుంటున్నావో అది నీ జీవితంలో జరిగే తీరుతుంది తల్లి. నీ మనసులో నీ భారాన్ని నా మీద పెట్టి ప్రశాంతంగా ఉండు. రాబోయే గురువారం నీకైనదిగా చేస్తాను. నన్ను నమ్మి ఇక మీద ఎలాంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఈ క్షణం వరకు చెడుగా ఉన్న నీ జీవితం తీయగా మారబోతుంది. నేను నీతో ఉన్నంత వరకు నీకు దిగులనేది అస్సలు ఉండకూడదు. ఇది నీ బాబా మీద ఆన తల్లి. నువ్వు దిగులు పడేది ఆపేసేయ్. నీ ఆర్థిక కష్టం వల్ల నీకు కలిగే మన కష్టం, మన బాధ ఇవన్నీ కూడా నాకు అర్థమవుతూనే ఉన్నాయి. నీకైన అవసరాలు ఎవరి ద్వారా అయినా సరే నేను పూర్తి చేస్తాను. ఏదో ఒక రూపంలో నీకు వచ్చిన కష్టాన్ని నేను తీరుస్తాను. నీకేదైనా అవసరాలు తీరాలి అంటే బాబా అని నన్ను తలుచుకున్నప్పుడు నీకు స్వయంగా ఏదో ఒక రూపంలో నేనే నీ దగ్గరకు వచ్చి ఆ యొక్క అవసరాల్ని తీరుస్తాను తల్లి. నువ్వు ఎవరి దగ్గర చెయ్యి చాపనివ్వను. నీకు అన్నిటినీ అందిస్తాను. నువ్వు ప్రేమించిన బంధం, నిన్ను దూరం చేసుకున్న వాళ్ళు దురదృష్టవంతులే.
అలాగే నిన్ను దూరం చేసుకున్న వాళ్ళు అతి త్వరలో నీ గురించి తెలుసుకొని నీ యొక్క అభిమానం, ప్రేమ, నీ యొక్క విలువ తెలుసుకొని నీ దగ్గరికి తప్పకుండా వచ్చేలా చేస్తాను. నీ ప్రేమ, అభిమానం అక్కర వాళ్ళ అందుకోలేని దురదృష్టవంతులు బిడ్డ. నీ అభిమానం వాళ్ళకి అర్థమయ్యేలా చేసి నీతో నేను చేర్చి పెడతాను. ఎందుకంటే వాళ్ళంటే నీకు ఎంతో ఇష్టం కాబట్టి. నీకు సొంతమైనది నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు. అలాగే నన్ను మీరి నీకు ఎవరైనా చెడు చెయ్యాలి అని తలపెట్టాలి అనుకొని ఆలోచన మనసులో వచ్చినా అది నన్ను మీరి జరగాల్సిందే. నేను తలపెట్టనివ్వను కూడా. నీ కన్నీటికి నిరంతర తీర్పు నేను ఇస్తాను కదా. నీకు ఎవరు చెడు తలపెట్టాలన్నా వాళ్ళని నేను వెంటనే అడ్డుకుంటాను. నువ్వు మరిచేలా నీ కన్నీరు తుడిచి అద్భుతాన్ని నీ జీవితంలో కల్పిస్తాను. దేనికైనా ఆరంభం రాబోయే గురువారమే అవుతుంది. నువ్వు కూడా చూస్తావు కదా. కాబట్టి ధైర్యంగా మనోబలంతో ఉంటే ఎన్ని శోధనలు, ఎన్ని ఆటంకాలు వచ్చినా తట్టుకునే శక్తి నీకు ఉంటుంది. కాబట్టి మనోధైర్యాన్ని పెంచుకో. ఆ తట్టుకునే శోధనలు నీకే ఎందుకు వస్తున్నాయో తెలుసా? నువ్వు తట్టుకోగల శక్తి నీకు ఉంది కాబట్టి. అలాగే వాటిని మించిన ఆనందం కూడా నీ జీవిత నీ జీవితంలో చేరబోతుంది. కాబట్టి దేనికి కూడా కృంగిపోవద్దు, ధైర్యంతో ఉండు. ఎందుకంటే నీ బాబా నీ చెంతనే ఉన్నాను కాబట్టి. ఇతరులకి ఏదైనా సరే పనికొచ్చే మాటలైనా సాయపడే మాటలైనా మాట్లాడితే అదొక రకమైన సాయం చేయటమే. కాబట్టి ఈ కలియుగంలో జీవించేవారు సగం మంచిగా లేనివారు ఉన్నారు, అలాగే చెడ్డవారు ఉన్నారు. ప్రశాంతత లేకుండా కూడా జీవిస్తూ ఉంటారు. ఏదైనా కష్టం, బాధలు తలుచుకొని దుఃఖిస్తూ ఉంటారు. కొందరు బయటకు చెప్పుకుంటారు, కొందరికి బయటకు చెప్పుకోరు. అలాంటి వారికి నీ వల్లైన నాలుగు మాటలు ఆర్దులుగా చెబితే శాంతపడి ఆనందపడతారు. వాళ్ళు ఆ కష్టాన్ని మర్చిపోయి కొంచెం ఉత్సాహంతో వాళ్ళు చేయవలసిన లక్ష్యానికి మంచిగా ప్రయత్నిస్తారు. నువ్వు మాట్లాడే మంచి మాటలు ఇంకొకరి జీవితంలో ఒక అద్భుతాన్ని కలిగిస్తుందో అంటే అది వాళ్ళ జీవితంలో నువ్వు చేసిన సాయమే కదా. నువ్వు ఇతరులకు చేసిన సాయం దానికి బదులు నీకు భగవంతుడు దానికి మించిన సాయం చేస్తాడు. రేపు ఉదయం అంతా మంచిగా ఉంటుంది అని నిద్రలేవాలి. కాబట్టి ఈ రాత్రి నా కష్టాలన్నీ ముగిసిపోయాయి అని చెప్పి నువ్వు ప్రశాంతంగా పడుకోవాలి. ఏదైతే రేపు జరగబోతుందో, ఏదైనా ఆటంకాలు కష్టాలు ఉన్నా నా sai చూసుకుంటాడని ధైర్యం నీలో ఉండాలి. ముఖ్యంగా నమ్మకం పెంచుకోవాలి. నమ్మకం ఎక్కడ ఉంటుందో ఈ sai అక్కడే ఉంటాడు బిడ్డ. నీ భవిష్యత్తు ఎవరు చూడనంత, ఎవరు ఊహించినంత ఎత్తుకి నేను తీసుకువెళ్తాను, అంటే మంచి స్థాయిలో ఉంచుతాను అని అర్థం. నువ్వు ఎదురు చూసిన ఆనందకరమైనది విధంగా నీ భవిష్యత్తు నేను రాశాను. నీతో ఉన్నాను కాబట్టే ఇవన్నీ మంచి చెడ్డలు నీకు చెప్పగలుగుతున్నాను తల్లి.
ఇక నీకు కొద్ది కాలంగా కొంచెం డబ్బు కష్టం కూడా ఉంది. ఆ డబ్బు కష్టం వల్ల మన కష్టం ఉందని నాకు తెలుసు. అవన్నీ తొలగించి నిన్ను ఆర్థికంగా స్థిరపరుస్తాను. నిన్ను ప్రశాంతంగా ఉండేలా ఆశీర్వదిస్తాను. నీ పాపాలు దోషాలు అన్నీ తొలగించి ఆనందంతో సంపదను కలిగిస్తాను. ఏదైనా సరే యువత ఇతరులతో చిన్న వాదన కూడా వద్దు. మనుషులంటేనే వాదనకు దిగుతారు బిడ్డ. కాబట్టి నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకున్నా పర్వాలేదు. నువ్వు నీ యొక్క మనసుకి మంచిగా ఉన్నావు, నిజాయితీగా ఉన్నావు అని నీకు తెలిస్తే చాలు. నువ్వు నిజాయితీగా చేస్తున్నావా లేదా అని నాకు తెలిస్తే చాలు. ఇక నీ గురించి ఇతరుల దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం ఎలాంటి పరిస్థితుల్లోనూ నీకు రాదు, రాకూడదు తల్లి. కాబట్టి ఈ sai చెప్పిన మాటలన్నీ నువ్వు మనసులో ఉంచుకొని నడుచుకో. నీకు రేపటి రోజున కష్టం అనేది దరిచేరకుండా నేను కాపలా ఉంటాను బిడ్డ. ఇక నీ జీవితంలో జరిగిపోయినది తిరిగి రాదు. ఎంత పశ్చాత్తాప పశ్చాత్తాపడినా గతం మారదు కదా. అలాగే ఎంత ఆతృత పడ్డా సరే భవిష్యత్తులో జరిగేది ఆగదు. కాబట్టి ఇప్పుడు ధర్మబద్ధంగా ఉంటే భవిష్యత్తు తప్పకుండా బాగుంటుంది. ఈ విషయం నీ మనసులో ఎప్పుడు కూడా పదివుపరుచుకోవాలి. ఇతరులు నీ గురించి ఏది అనుకున్నా సరే అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకంటే నలుగురు నాలుగు మాటలు అంటూ ఉంటారు, కానీ నీ గురించి నీ విలువ గురించి వాళ్ళకి తెలియదు కదా. అందువల్ల ఇతరుల అభిప్రాయాలు నీకు అనవసరం. నీకు మంచిది, నీకు చేయాలనిపించింది నువ్వు చేసుకుంటూ వెళ్ళు. మంచి మనసు కలిగి ఉన్నవారు ఎవరైనా సరే భగవంతుని మనసులో ఎప్పుడూ స్థిరస్థాయిగా ఉంటారు. కాబట్టి ఈ sai బిడ్డవైన నువ్వు నీ మనసు మంచిది కాబట్టే ఈ sai నీకు ఈ మాటలన్నీ చెబుతున్నాను. ఇక నిన్ను బాధ పెట్టిన వారి గురించి ఆలోచించి నీ యొక్క సమయాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. కాలమే అన్ని వారికి సమస్యలకు పరిష్కారాలు ఇవ్వటమే కాకుండా నీ గురించి కూడా వాళ్ళకి తప్పకుండా సమాధానమిస్తుంది. కాలం నీది కానప్పుడు మౌనంగా ఉండు. మౌనంతో ఎన్నో గెలవచ్చు బిడ్డ, ఎన్నో సాధించవచ్చు కూడా. అది కోరికలైనా సరే, ఆస్తిపాస్తులైనా సరే, మనుషుల బంధాలైనా సరే. క్రమేణా కాలం నీ యొక్క విలువని తప్పకుండా తెలియపరుస్తుంది. అంతవరకు వేచి ఉండక తప్పదు. ఈ మాటలన్నీ ఈ sai బిడ్డవైన నువ్వు మనసులో నిలుపుకొని ఆచరించి ఈ బాబా ఆశీస్సులు ఎప్పుడూ పొందు. నీ కోరిక అతి త్వరలో నెరవేరుతుంది కదా. నీ జీవితంలో మంచి వెలుగును నింపటానికి ఈరోజే పునాది వేస్తున్నాను. నీ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.